హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. ముందుగా నా ఛానల్ మీకు నచ్చినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసి షేర్ చేస్తారని ఆశిస్తున్నానండి. అంటే పూర్తి వ్లాగ్ చూసిన తర్వాతే మీ అభిప్రాయం ప్రకారం చేయండి ప్లీజ్. వ్లాగ్ నచ్చినట్లయితేనే నాకు తెలిసినట్లుగా నేను ట్రై చేస్తున్నాను మిమ్మల్ని అందరినీ కూడా సంతోష పెట్టాలని, అంటే నా దినచర్యని మీకు చూపిస్తున్నానండి. నేను ఉదయం లేస్తే ఎలా చేస్తాను, ఏ ఏ పనులు చేస్తాను అని. ఇదిగోండి, ఎర్లీ మార్నింగ్ నిద్ర లేవగానే స్టవ్ క్లీన్ చేసుకుంటానండి. ప్రతిరోజు ఈ దినచర్య జరుగుతూనే ఉంటుందండి. ఇంట్లో వంటగది శుభ్రంగా ఉంది అంటే ఇప్పుడు ఎలాగో నవరాత్రులు జరుగుతున్నాయి కదండి, ఇంక చెప్పాల్సిన అవసరం లేదు అందరికీ. అందరికీ స్త్రీలకు, చిన్నపిల్లలు కావచ్చు, పెద్దవాళ్ళు కావచ్చు, మధ్య వయస్కులు కావచ్చు, ఎవరైనా సరే అమ్మవారిని అమ్మవారు మన ఇంట్లో నెల ఉండాలి అంటే అంటే స్థిరంగా ఉండాలి అంటే వంటగది, పూజ గది, అలాగని మిగతా రూములు బాగోకపోయినా పర్వాలేదని కాదు, వంటగది పూజ గది రెండు సమానమండి, ఈక్వల్గా ఉంటాయి. పవిత్రమైన స్థానాలండి ఇవి. ఎందుకంటే ఇక్కడ అనేక మంది ఆకలిని తీర్చే వంటగదిలోని సరుకులు అవంతా కూడా భగవంతుడి ప్రసాదాలేనండి. స్టవ్ అందుకని స్టవ్ క్లీన్ చేస్తానండి. ఎర్లీ మార్నింగ్ లేచి స్టవ్ క్లీన్ చేస్తాను. ఆ తర్వాత పాలు వేడి చేస్తానండి. మా వారికి అయితే పాలు కల్పిస్తాను పౌడర్ వేసి. ధనమ్మకి అయితే వీలు నాకు తాగాలనిపిస్తే కొద్దిగా టీ తాగుతాను మార్నింగు, లేదంటే ధనమ్మకి కంపల్సరీ టీ పెట్టిస్తానండి. తనకంటూ టీ మాత్రమే ఇస్తాము మార్నింగు. ఎప్పుడైనా ఇంకేదైనా పండ్లు ఏదైనా ఉంటే ఇస్తాను అంతే, ఇంకేమీ ధనమ్మకంటూ నేనేం సేవ్ చేయనండి. ఇదిగోండి మీగడైతే మీగడంతా ఉండిపోయిందండి. అదంతా కూడా తోడు పెట్టి మీగడ చేద్దాము అని ట్రై చేస్తున్నాను. అంటే వెన్న వెన్న తీసి నెయ్యి చేద్దాము, మీగడ చేద్దామని కదా, ఆల్రెడీ మీగడ అయిపో తయారైంది కదా. అదిగోండి, ఇది వారం రోజులు మీగడండి. ఇలాగ స్టోర్ చేసి పెట్టుంటాను ఫ్రిడ్జ్లో. రోజువారీ మీగడ తీసేసి దీన్నైతే ఇలాగా మొత్తం కరిగించేస్తానండి. మళ్ళా కరిగించి మరీ వేడి కాకుండా మీడియం వేడి అయిన తర్వాత బాగా కరిగిపోవాలండి. మరీ మళ్ళీ అడుగు మాడేంతగా వేడి ఉండకూడదు. ఇలాగ కరిగి ఎంత స్టోర్ చేసింది వేరే గిన్నెలోకి మార్చుకొని మొత్తం నీళ్ళలాగా కరిగిపోయేలాగా సిమ్లోనే పెట్టి కరిగిస్తానండి. ఆ తర్వాత తోడు పెట్టేసి మూత పెడతాను. ఈవినింగ్ తీసి ఫ్రిడ్జ్లో పెడతానండి. అంతే, మా ఎర్లీ మరుసటి రోజుకి తోడుకునేసి గట్టిగా అయిపోయి, అంటే నై డే టైంలోనే తోడుకునేస్తుంది. ఈవినింగ్ ఫ్రిడ్జ్లో పెడతాం కాబట్టి మార్నింగ్ తీసి చూసామంటే బాగా గడ్డగా అయిపోయి ఉంటుందండి. అది మళ్ళా బయటే ఉంటే అది ఒకలాంటి బ్యాడ్ స్మెల్ వచ్చేస్తుంది. అందుకని ఫ్రిడ్జ్లో పెడతానండి. అంటే నైట్ అంతా కూల్గా ఉంటూ ఇదంతా గడ్డ కట్టించే గడ్డ కట్టేస్తుందని నా ఫీలింగు. లేదంటే బ్యాడ్ స్మెల్ వస్తుంది, నైట్లో చేయలేను కదండి. అందుకని నైట్లో తీసి ఫ్రిడ్జ్లో పెట్టేసి మార్నింగ్ తీసి చేస్తాను. రోజు నా అంటే వారానికి ఒకసారి నా రొటీన్ ఇలాగే ఉంటుందండి. మీగడంతా కూడా ఇలాగా కరిగించి తీసి పెడతాను. ఇదిగోండి పాలు అయితే మా వారికి రెడీ చేసేస్తున్నాను. టీ ఆకు వేస్తున్నానండి. టీ ఆకు ఒక ఇద్దరికి అయ్యేట్టుగా పెట్టాను. ఈలోపు ఎవరైనా వచ్చారనుకోండి ఆ టీ ఇద్దరికి ఇచ్చేస్తాను, ధనమ్మకి ఇంకొకరికి. లేదంటే ఒక్కొక్కసారి మా వారు పాలు తాగరు, టీ ఇచ్చేయబ్బా నాకు కూడా అంటారు. అందుకని ఇద్దరికి అయ్యేట్టుగా పెడతాను. నాకు తాగాలనిపిస్తేనే తాగుతానండి, పర్టికులర్గా ఏమీ లేదు, టీ తాగాలి అని ఏమీ లేదు. ఈవినింగ్ అయితే అస్సలే తాగనండి, మరీ విపరీతమైన హెడేక్ ఉంటే మాత్రమే. ఎదిగోండి పౌడర్ కలుపుతున్నాను, డి విటమిన్ పౌడర్ అండి. మా వారికి షుగర్ ఉందని చెప్పాను కదా, ఇంకా హార్లిక్స్ అలాంటివి వాడకూడదు అనేసారు డాక్టర్లు. అందుకని డి విటమిన్ పౌడర్ వేసి కలిపి పెట్టేస్తానండి. udhayanne నా రొటీన్ పనులండి ఇవన్నీ. స్టవ్ కడిగిన తర్వాత ఇలాగ మీగడ కరిగించే పనులు, లేదంటే ముందు రోజు ఏదైనా పెండింగ్ పనులు ఉంటే అవన్నీ పూర్తి చేసేస్తాను. ఈ టీలోకి అల్లం దంచి వేస్తానండి. ఒక్కొక్కసారి యాలకులు వేస్తాను, ఒక్కొక్కసారి అల్లం వేస్తాను. ఈ మధ్య అందరికీ కోల్డ్ ఎక్కువగా ఉంది కదండి, అందుకని అల్లం దంచి దీంట్లో వేసేస్తానండి. ఉడికిస్తూ మిగతా పనులన్నీ, అది ఉడికే లోపల మిగతా పనులన్నీ చేసేస్తూ ఉంటాను. అదిగోండి టీ ఉడుకుతుంది, చాలా టేస్ట్గా ఉంటుందండి. ఇంతకుముందు అయితే త్రీ రోజెస్ వాడేదాన్ని టీ ఆకు, ఇప్పుడైతే జెమినీ టీ అండి. ఒక కేజీ పాకెట్ తెచ్చేస్తున్నాను. వర్క్ జరుగుతుంది కదా, పనోళ్ళు అందరూ ఉన్నారు, ఎక్కువ అయిపోతుందండి టీ ఆకు, అందుకని ఒక కేజీ పాకెట్ తెచ్చేస్తున్నాను. దానివల్ల సేవ్ అవుతుంది. దా తర్వాత వెజిటబుల్స్ విడిపించుకోవాలి కదండి క్యారీర్కి. ఇదైతే శనివారం తెచ్చారండి, శనివారం తెచ్చిపెట్టారు. దాన్ని ఇంక విడిపించలే, సంత నుంచి తెచ్చారండి మా వారు. ఇది ఫ్రై చేయడం అంటే నాకు కొంచెం టైం ఎక్కువే తీసుకుంటుందండి. ఇది చాలా జాగ్రత్తగా విడిపించుకోవాలి. మరి అవంతా అందులో ఉండే వేస్టేజ్ అంతా తీసుకోవాలి. ధనం మేము అంట్లు కడుగుతుంది, ధనమ్మతో మాట్లాడుతూ నేను తన మాటలు వింటూ ఇదిగోండి ఇవి చేస్తున్నాను. ఇది అరటి పువ్వు చాలామందికి తెలుసుండొచ్చు, రైతు వారు రైతు పనులు తోటలు ఉండే వాళ్ళకి బాగా అర్థమై ఉంటుంది. కానీ నాకైతే మా పెళ్ళైనాకనే తెలిసిందండి. మా అమ్మ చెప్పేవాళ్ళు కానీ అరటి పువ్వుతో గారెలు ఒకసారి మేము చిన్నప్పుడు చేసి పెట్టి కూడా చేసి పెట్టున్నారు, అంతగా గుర్తులేదండి నాకు. ఊహ లే ఊహ అంతగా అంటే మైండ్లో అంతగా కూర్చోలేదు. ఆ టైంలో తను చేసి పెట్టారు, తినేసాము. బాగుందా అమ్మ అంటే బాగుందని చెప్పాము అంతే. ఇదిగోండి ఇలాగుంటాయండి, కుచ్చులు కుచ్చులుగా ఉంటాయండి. ఇదైతే చిన్నప్పుడు నాకు భలేగా ఆశ్చర్యం వేసేదండి, ఇలాగ ఎలాగుంటాయి ఏంటి అని వంద ప్రశ్నలు వేసేదాన్ని అమ్మని. అదిగోండి ఆశ్చర్యంగా ఇప్పుడు కూడా తీసి చూస్తున్నాను చూడండి. అది అరటి గొల్లలో మిగతావంతా కూడా మొత్తము అరటికాయలు అయిపోయిన తర్వాత లాస్ట్లో ఇలా పువ్వు మిగిలిపోతుందండి గొల్లకి కింద భాగంలో. అది కట్ చేసి తోటలు ఉండే వాళ్ళైతే పడేస్తూ ఉంటారు. ఇదైతే దొరికిన వాళ్ళు తప్పకుండా తీసుకొచ్చి కూర వండుకొని మీకు నచ్చిన పద్ధతిలో కూర వండుకొని తినండి. ఇప్పుడైతే యూట్యూబ్ అయితే ఆన్లైన్లో ఎప్పుడు ఏ కూరగాయలు కావాలన్నా ఎవరో ఒకరు చేసి యూట్యూబ్లో వ్లాగ్స్ రూపంలో పెట్టుంటారు కదా, అవైనా ట్రై చేసి చూడండి ప్లీజ్. నేనైతే ఇవంతా విడిపించి స్టోర్ చేసి పెట్టానండి. రేపో ఎల్లుండో చేద్దాం అనుకుంటున్నాను. కూర సూపర్గా ఉంటుందండి. కూర అంటే ఫ్రై చేస్తాను నేను. ఎలాగంటే ఇది మిక్సీకి వేసేస్తానండి. కొంచెం వగరుగా ఉంటుంది ఇది, కొంచెం ఏంటి బాగా వగరుగానే ఉంటుంది, అంత వగరు తినలేము. అందుకని హాఫ్ పిండేస్తానండి. ఆ జ్యూస్ అంతా పిండేసి హాఫ్ ఉంచి మామూలుగా ఫ్రై చిక్కుడుకాయలు బెండకాయలు అలా ఫ్రై చేసినట్టే చేసేస్తాను. త్వరగా ఉడికిపోతుందండి. మిక్సీకి వేస్తాను కచ్చా పచ్చాగా, ఇంత పొడవు లేకుండా కొద్ది కొద్దిగా, ఎలాగ చెప్పాలి, చిన్న చిన్న పీసులు అయ్యేట్లుగా వేసేస్తాను. వేసినప్పుడు వీడియో తీసి పెడతాను ఉండండి. ఇలాగంతా కూడా మిక్సీకి వేసేసుకొని పిండి ఆఫ్ పిండేసి, అంటే చేత్తో తీసుకొని పిండేయాలండి. మొత్తం పిండేయకూడదు, కొద్దిగా ఉండాలి. అది ఉడికే లోపల ఆ ఆవిరితోనే, అంటే ఆ వాటర్తోనే ఉడికిపోతుంది, ఇంకిపోతుందండి అందులో. అదే మనకు మంచి విటమిన్స్ని ఇస్తుంది అని నా అభిప్రాయము. మా అమ్మ చెప్పేవాళ్ళండి, అంటే లేడీస్ ఉండే ప్రాబ్లమ్స్ కూడా ఇది తిన్నామంటే తగ్గుతుంది అని చెప్పేవాళ్ళు. అమ్మ వాళ్ళ నాన్న దగ్గర కొన్ని వైద్యాలు కూడా నేర్చుకున్నారండి. అమ్మ వాళ్ళు నాన్న వైద్యాలు చేసేవాళ్ళు, ఆయుర్వేదిక్ వైద్యాలు. అందులో అమ్మ కొంచెం పరిచయం ఉంది, అమ్మ చెప్పేవాళ్ళు. అలాగే పచ్చిశనగపప్పు వడల్లో కూడా ఇది ఆనియన్స్ లాగా కట్ చేసుకొని అందులో కలిపేసుకొని వడలేస్తే కూడా సూపర్ టేస్ట్గా ఉంటుందండి. మా అక్క వాళ్ళు చేసేవాళ్ళు ఇలాగ చే తయారు ఇది కట్ చేసి పెట్టుకొని చాకు తీసుకొని ఓపికగా కట్ చేసి అందులో కలిపేవాళ్ళండి. వాళ్ళకున్నంత ఓపిక నాకు లేదులేండి. నేనైతే టకటక మిక్సీకి వేసేసి వేసేస్తాను అందులో నన్ను చేయమంటే. అంతగా ఓపికగా చేయాలంటే అప్పుడు వాళ్ళ ఇంట్రెస్టు వాళ్ళ శ్రద్ధ మనకు రావట్లేదులేండి. నాకు రావట్లే అంటే నేనేమి టీనేజ్ ఏం కాదు, ఇంచుమించు వాళ్ళకి నాకు ఐదేండ్లు పదేండ్లు తేడా ఉండొచ్చు. అలా అయినా సరే నేను కొంచెం శ్రద్ధగా చేసే పనులు అయితే చేస్తాను, కానీ అన్నిట్లో ఉంటా ఇంట్రెస్ట్ చూపిస్తాను. కానీ ఇలాగ ఓపికగా కట్ చేస్తూ కూర్చోవడం అంటే కొన్ని విషయాల్లో నాకు అశ్రద్ధ ఎక్కువండి. ఏది ఈజీగా అయిపోతుందో అలాగ చేసేస్తాను. ఇలాగన్నీ విడిపించి పెట్టానా, మా వారు వచ్చి నేను హెల్ప్ చేస్తానుండు అనేసి తీసి అందులో చిన్న కొమ్ములాగా ఉంటుందండి, ఒక నరం లాగా ఉంటుంది. ఏదో చెప్తుంది ధనమ్మ టీ తాగుతూ, అది నవ్వుతున్నా నేను చూడండి.
తను ఏదో కామెంట్ చేస్తుంది, ఒకప్పుడు కాలంలో ఇలా చేసుకొని తినేవాళ్ళక్క అని చెప్తుంది. అవునమ్మా అని చెప్పి నవ్వుతున్నాను. సారీ అండి, నేను వీడియో అప్లోడ్ చేసేదాకా నాకు తెలియలే. పైన చున్నీలాగా నేను ఏది వేసుకోవాలా అమ్మ కదా, స్కిప్ చేసేయండి ప్లీజ్. ఏం బ్యాడ్ గేమ్ కనిపించట్లేదు కదా, అమ్మని యాక్సెప్ట్ చేసేయండి ఇలాగే ప్లీజ్. ఎవరైనా చూస్తూ ఉంటే. మామూలుగా ఇంట్లో బయట వెళ్తే తప్పకుండా వేసుకుంటా, బయట అంటే ఎటు వెళ్ళనులేండి, ఎవరైనా వస్తే వేసుకుంటాను చున్నీ, నైటీ వేసుకొని ఉంటే. లేదు చున్నీ అంటే లేదు టవల్ ఏదైనా కప్పుకుంటాను. ఇంకెవరు లేరంటే ఇలాగే తిరుగుతూ ఉంటానండి. ఇంట్లో ఇంకెవరున్నారు, మా వారు, మా బాబు, ధనమ్మ వస్తే ధనమ్మ. ఇంకెవరు వచ్చినా సరే వెంటనే బెడ్రూమ్లోకి వెళ్ళి స్నానం చేసే వరకు నైటీలో ఉంటాను. నైట్ నైటీ వేసుకుంటాను. హెల్త్ ఇష్యూ ఎక్కువైందంటే నైటీ వాడతానండి డే టైంలో కూడా. అలాగుంటుంది నా దినచర్య. ఇదంతా విడిపించి అటు పెట్టేసి వెళ్ళాను. లాస్ట్ వరకు తీసానండి. మా వారు తిడుతున్నారు అదంతా పడేయచ్చు కదా అని. లాస్ట్ వే కమ్మగా ఉంటాయండి. ప్రతి రేకు విడదీసి అవన్నీ తీసి పెట్టుకోవాలండి. లేతవంతా అవసరం లేదు, ముదురుగా ఉండే వాటికి ఒక ప్లాస్టిక్ తొడుగులాగా ఉంటుందండి. షార్ట్లో కూడా చెప్పా మీకు. అది తీసేసి లోపల నరంలాగా అది మిక్సీకి వేసిన మెదగదండి, చాకుతో కూడా కట్ అవ్వదు, అంత గట్టిగా ఉంటుంది అది. నాకు భలేగా విచిత్రం, దాన్ని తీసి కట్ చేసి చూస్తా, కట్ చేసేటప్పుడు కూడా గట్టిగా కట్ అవుతుంది అది, అంత స్ట్రాంగ్గా ఉంటుందండి అది. అవన్నీ తీసి పడేసేసి ఇది కూర వండుకోవాలండి ఎప్పుడైనా సరే. అదేంటి దాన్ని అవి రొయ్యలకి ఎలాగైతే వీపు మీద ఒక నరంలాగా వస్తుంది కదా, తీసేసి తినాలంటారు కదా, అలాగే ఇది కూడా అండి. కంపల్సరీ దాన్ని తీయాలి, లేదంటే అది ఉడకదు, మన కడుపులోకి పోయి మళ్ళీ అది ఏదైనా ప్రాబ్లం చేస్తుందేమో అనే వాళ్ళ అమ్మ. అమ్మమ్మ అమ్మ ఏవి చెప్తే అదే వేదవాకులు కదండి పిల్లలకి ఎవరికైనా కూడా. చిన్నప్పుడు అమ్మ చెప్పే మాటలు ఎంత ప్రభావాన్ని చూపిస్తాయంటే నాకు ఈ వయసు వచ్చినా సరే ఆ మాటలు మర్చిపోలేకపోతున్నానండి. అమ్మ చెప్పిన మాటలు చాలా పవర్ఫుల్గా ఉంటాయి. అది మంచి అయినా చెడైనా అవి మైండ్లో కూర్చునేస్తాయి కదండి. అది ఎంత మార్చాలన్నా కానీ అది కంప్యూటర్ లాగా పనిచేస్తూనే ఉంటాయి ఆ మాటలు. ఇదిగోండి ఇవన్నీ లాస్ట్ వరకు తీసి లేతవంతా ఒక సైడ్ పెట్టుంటే బాగుండేది. నేను అన్నీ తీసి అందులో పడేసాను, ఒకే దీంట్లో వేసాను. పాపం మా వారు అన్నీ జాగ్రత్తగా తీసి విడిపించారు. సగంలో పోయి నేను హెల్ప్ చేశాను మా వారికి. ఒక్కొక్కసారి ఓపిక ఉందంటే బాగా హెల్ప్ చేస్తారండి, లేదంటే అస్సలు పట్టించుకోరు, నీ ఇష్టం నువ్వేమన్నా చేసుకో అన్నట్టుగా వదిలేస్తారు. నాకు కూడా ఓపిక ఉందంటే చేస్తాను, లేదంటే అటు పెట్టేస్తాను. మొన్న శనివారం తెచ్చినవండి, ఈరోజు అంటే సోమవారం రోజు విడిపిస్తున్నానండి. ఈరోజు మంగళవారం కదా, నిన్న విడిపించిన వీడియో ఇది. ఇప్పుడు నేను అప్లోడ్ చేస్తున్నాను ఈ వీడియో, ఏమనుకోకుండా కొన్ని సీన్లు స్కిప్ చేసేస్తారని ఆశిస్తున్నానండి. అమ్మ నైటీతో ఉన్నారు అని ఏం ఏమనుకోకండి ప్లీజ్. అమ్మతో మాట్లాడు మీతో మాట్లాడుతూ అమ్మ ఎలాగున్నా సరే యాక్సెప్ట్ చేస్తారని వీడియో అప్లోడ్ చేస్తున్నాను. అలాగో అదిగోండి, మొత్తం ఈ కాడలంతా తీసేసి జాగ్రత్తగా విడిపించి చేయాలి కదండి. కాబట్టి ఏదో టైంపాస్గా మాట్లాడుతూ కూడా ఈ పని చేసేయచ్చని ఇలా చేసి కూర్చున్నాను. ఇటు సైడు ఫ్యాను ఉంటుందండి, నాకు వెనక పక్క ఏసీ ఉంటుంది. డే టైంలో ఏసీ వాడమండి, నైట్ టైంలో మాత్రమే ఏసీ వేస్తాము. అది కూడా బెడ్రూమ్లో మాత్రమే నేను ఒక్కదాన్నే యూజ్ చేసుకుంటానండి. హాల్లో ఎవరైనా వస్తేనే ఏసీ ఆన్ చేస్తాము. ఇదిగో నాకు ఇప్పుడు గుర్తొచ్చింది వీడియో పోతుంది అని. మామూలుగా నా లోకల్ నేను అమ్మాయితో మాట్లాడుకుంటూ ఉన్నాను, వీడియో ఆన్ చేస్తున్నాను అని ఇప్పుడు గుర్తొచ్చింది నాకు, అదే ఆఫ్ చేస్తున్నా. అలాగే చామదుంపలు పులుసు చేశానండి నిన్న, అంటే మండే రోజు. ఇదిగోండి, ఒక్క వెయిట్ కుక్కర్లో పెట్టేసి బాగా కడిగేసి కుక్కర్లో పెట్టి ఒక్క వెయిట్ పోనిచ్చి ఆఫ్ చేసేసామంటే అవి చల్లారబెట్టి పులుసు చేసుకోవాలండి. టమోటాలు, మెంతులు, మిరప్పొడి ఇవన్నీ ఇంకా పోపు పెట్టేసి అన్నీ పోపులో వేసేసి ధనియాల పొడి నేను మిక్సీకి వేసి పెట్టుకుంటాను కదండి, ఆ ధనియాల పొడి ఒక స్పూన్ వేసాను. కమ్మటి వాసన వస్తుందండి, సూపర్ టేస్ట్గా ఉంటుంది. చామదుంపలన్నీ ఒలిసి పెట్టుకొని చెక్కుది అంటే ఆ చెక్క అంతా తీసేసి బాయిల్ చేసి పెట్టుకున్నాం కదా, ఆ చెక్క అంతా తీసేసి ఇందులో పులుసులో వేసి ఒక ఐదారు నిమిషాలు ఉడకనివ్వాలండి పులుసు. అంతే, ఎమ్మీ ఎమ్మీ పులుసు తయారైపోతుందండి. నా వ్లాగ్ నచ్చినట్లయితే లైక్, సబ్స్క్రైబ్.